అనగనగనగనగనగా ఒకరోజు అక్బర్ బీర్బల్ని సరదాగా ఆట పట్టించాలని అనుకున్నారు. బీర్బల్, నాకొక సందేహం ఉంది, తీరుస్తావా? పురాణాల్లో విష్ణుమూర్తి ఒక ఏనుగు ఆర్తనాదాలు విని వెంటనే దాన్ని రక్షించడానికి పరిగెత్తాడని విన్నాం కదా, ఎందుకలా? అక్కడ సేవకులెవరూ లేరా అని అక్బర్ చక్రవర్తి బీర్బల్ని అడిగారు. బీర్బల్ ఇలా జవాబు చెప్పాడు. మహాప్రభు, మీ సందేహం నేను సమయం వచ్చినప్పుడు తీరుస్తాను అని. కొన్ని రోజులు గడిచిపోయాయి. బీర్బల్ ఒక పని మనిషిని పిలిచి ఆమె చేతికొక మైనం బొమ్మనిచ్చాడు. బొమ్మ అచ్చు ఒక శిశువు రూపంలో ఉంది. ఈరోజు నేను మహారాజ్తో తోటలో ఉన్నప్పుడు ఈ బొమ్మని తీసుకుని నీటిలో పడిపోయినట్టు నటించు, నీకు మంచి బహుమతి ఇప్పిస్తాను అని బీర్బల్ ఆ పని మనిషికి చెప్పాడు. అలాగే పని మనిషి సాయంత్రం అక్బర్ బీర్బల్ తోటలో తిరుగుతూ ఉంటే తోట నడి మధ్య ఉన్న మడుగులో కాలు జారి పడిపోయినట్లు నటిస్తుంది. తనతో పాటు ఆ శిశువు బొమ్మ కూడా నీళ్లల్లో పడిపోయినట్టు నటిస్తుంది. అక్బర్ చక్రవర్తి ఈ దృశ్యం చూడగానే వెంటనే నిండు బట్టలతోనే నీళ్లల్లోకి దూకి ఆ శిశువు బొమ్మని కాపాడదాం అనుకుంటాడు. బీర్బల్ మడుగు గట్టున నిల్చుని, మహారాజా మహారాజా, ఎందుకు మీరు నీళ్ళల్లోకి దూకారు? సేవకుడిని పురమాయిస్తే సరిపోయేది కదా అన్నాడు. ఒక శిశువు ప్రాణాపాయ స్థితిలో కనిపిస్తే మీరు ఎలా ముందు వెనక చూడకుండా ఆదుకోవాలి అనుకున్నారో విష్ణుమూర్తి కూడా అలాగే తన భక్తుడైన ఆ ఏనుగుని కాపాడడానికి వెనక ముందు చూడకుండా పరిగెత్తుకుంటూ వచ్చారు అని మన పురాణాల్లో ఆ విధంగా చెప్పబడింది అని చాలా తెలివిగా అక్బర్ చక్రవర్తికి అర్థమయ్యే విధంగా ఇలా చేసి చూపించాడన్నమాట. ఆ విధంగా అక్బర్ చక్రవర్తి సందేహాన్ని బీర్బల్ చాలా చాకచక్యంగా సమయస్ఫూర్తి వ్యవహరించి చేసి అక్బర్కి చూపించాడన్నమాట. ఒకరోజు రాత్రి అక్బర్కి తన పళ్ళన్నీ రాలిపోయినట్లు కలొచ్చింది. కంగారుగా నిద్రలో నుంచి లేచి వెంటనే ఆస్థాన జ్యోతిష్యుణ్ణి పిలిచి ఇలా అడిగాడనమాట. ఆదుర్దాగా తనకొచ్చిన కల గురించి ఆ జ్యోతిష్యుడికి చెప్పి దానికి ఏమవుతుందో వివరించమని జ్యోతిష్యుణ్ణి అడిగాడు. ఆ జ్యోతిష్యుల వారు చాలాసేపు పుస్తకాలన్నీ తిరిగేసుకొని వేరే జ్యోతిష్యులతో కూడా చర్చించుకొని, అయ్యా, తమరి కలకు గొప్ప అర్థమే ఉందండి అని విన్నవించుకున్నాడు. కానియండి కానియండి అంటే చెప్పండి చెప్పండి అన్నాడు అక్బర్. జహాపనా, మీ బంధువులందరూ మీకంటే ముందుగా చనిపోతారు ప్రభు అన్నారు. అక్బర్ చక్రవర్తికి చాలా కోపం వచ్చింది. దాంతో జ్యోతిష్యులందరినీ కూడా ఆ సభ నుండి వెళ్ళిపోమన్నాడు. ఆ తర్వాత రోజు ఉదయం ఎప్పట్లాగానే బీర్బల్ రాజుగారిని కలిసేందుకు సభకొచ్చాడు. బీర్బల్కి కూడా రాజు తన గురించి, జ్యోతిష్యులు తన కల గురించి ఏం చెప్పారో జరిగిన విషయం అంతా కూడా చెప్పాడు. విషయం అర్థమైన బీర్బల్, జహాపనా, నాకు కొద్దిగా స్వప్న ఫలితాల జ్ఞానం ఉంది. మీ కల ప్రకారం మీ బంధువులందరికంటే మీరు ఎక్కువ కాలం ఆనందంగా జీవిస్తారు అని నాకు అనిపిస్తోంది అన్నాడు బీర్బల్. ఈ సమాధానానికి అక్బర్ సంతోషించి బీర్బల్ని సత్కరించి పంపించాడనమాట. అంటే డబ్బులు అవి ఇచ్చి పంపించాడు. జ్యోతిష్యులు చెప్పింది తను చెప్పింది ఒక్కటే, అయినా కూడా చెప్పే విధానంలో తేడా. కాబట్టి అక్బర్ చక్రవర్తి బీర్బల్కి చాలా డబ్బిచ్చి సత్కరించి పంపించాడన్నమాట. ఇలా ఏదైనా ఒక విషయాన్ని మనం చెప్పేదాన్ని బట్టి దాని అర్థం మారుతుంది. అంటే ఒకే విషయమైనా కూడా మనం మంచిగా చెప్పొచ్చు, అదే విషయాన్ని చెడుగా కూడా చెప్పొచ్చు. అందుకే ఏదైనా విషయాన్ని మనం ఎదుటి వ్యక్తికి అర్థమయ్యేలాగా చెప్పినప్పుడే దాని అర్థం మారకుండా ఉంటుంది. ఇది ఇవాల్టి కథ. కథ కంచికి మనమింటికి. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కథలు మీరు రోజు వినాలనుకుంటే మన ఛానల్లో బోల్డన్ని కథలున్నాయి. అవన్నీ కూడా రోజు విని హాయిగా నిద్రపోండి. మరొక మంచి కథతో మళ్ళీ ఇదే సమయానికి రేపు కలుద్దాం. బాయ్.